హిందూపురం నియోజకవర్గంలో అండి నందమూరి బాలకృష్ణ గారు చేస్తున్నటువంటి సేవలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. నిజంగా సామాన్య మానవులకి కనీస అవసరాలు తీర్చే విధంగా ఒక శాసనసభ్యుడిగా ఆయన బాధ్యతను ఎంత ఖచ్చితంగా నిర్వహిస్తున్నాడంటే మరి అక్కడ ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారండి. మరి ముఖ్యంగా ఆరోగ్య రథం అని చెప్పేసి ఒక మొబైల్ క్లినిక్ని ఏర్పాటు చేసి ఆ మొబైల్ ఆ గ్రామంలో, ఆ నియోజకవర్గంలో ప్రతి గ్రామం అంటే రోజుకి 2 గ్రామాలు ఎంచుకుని ప్రతి గ్రామం డోర్ టు డోర్ తిరుగుతుంది. తిరిగి అక్కడ ఉన్నటువంటి రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అన్ని టెస్టులు, బ్లడ్ టెస్టు, అలాగే BP test, sugar test, thyroid, రకరకాల టెస్టులు అన్నీ చేసి రిపోర్ట్ను అక్కడే ఇచ్చి మందులు కూడా వాళ్ళకి ఇస్తున్నారండి. ఇలాగా రోజుకి 2 గ్రామాలు చొప్పున ఒక 10 రోజుల్లో నియోజకవర్గం అంతా కూడా ఓ 4-5 వాహనాలతో మొత్తం తిరిగేసి అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క బాగోగులను, ఆరోగ్య యోగక్షేమాలు తీసుకుని వాళ్ళ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండేందుకు ఈ ఆరోగ్య రథం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నిజంగా ఇటువంటిది ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ నియోజకవర్గంలో లేదు. బాలకృష్ణ గారు తన సొంత ఖర్చుతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం, చాలా గొప్ప కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. ఇక రెండో చూసుకుంటే హంద్రీనీవా. మరి హిందూపురం అనేది ఎప్పుడూ తాగునీరు కానీ సాగునీరు కానీ చాలా ఇబ్బంది పడే సమయం. మరి అటువంటిది హంద్రీనీవా కాలువలు తవ్వించి 100 పైపుల ద్వారా చెరువులను, ప్రధాన పంట కాలువలను పూర్తిగా నింపేసి అక్కడ సాగునీరుకి తాగునీరుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పంటలు పుష్కలంగా పండే విధంగా మరి బాలకృష్ణ గారు చర్యలు తీసుకున్నారు. రైతులు చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉన్నారు. ఇక మూడోది రాష్ట్రమంతా ఉంది, అక్కడ కూడా ఉంది, అదే అన్నా క్యాంటీన్. కానీ అక్కడ అన్నా క్యాంటీన్లో మనం భోజనం చేస్తే సాధారణంగా ఒక రిచ్ హోటల్లో మినిమం 200 రూపాయలు మనం చెల్లించే భోజనం ఏదైతే ఉందో ఇక్కడ అన్నా క్యాంటీన్లో అటువంటి భోజనం 5 రూపాయలకే పెడతారు. ఎంతమంది భోజనం చేసి ఎంత సంతృప్తి వ్యక్తం చేశారంటే అన్నా క్యాంటీన్లో ఉన్నటువంటి ఆ కూరలు, ఆ రైసు, ఆ సాంబారు, రసం, పెరుగులో ఉన్నటువంటి క్వాలిటీ, టేస్టు చాలా అద్భుతం. అలాగే టిడ్కో గృహాలు, మరి ఎంత చక్కని టిడ్కో గృహాలు కట్టారంటే మరి అపార్ట్మెంట్లు, ఆ గృహాల సముదాయం చాలా చూడముచ్చటగా ఉంటుంది. ప్రతి సామాన్యుడు అతని కల నెరవేరే విధంగా ఆ డిజైన్ చేయించి టిడ్కో గృహాలు కట్టించారు. అలాగే అంబేద్కర్ భవన్, అంబేద్కర్ భవన్లో అనేక సమావేశాలు పెట్టుకోవడం కాదు, ఎన్నో పెళ్ళిళ్ళు కూడా చేసుకోవచ్చు. అలాగే మాతా శిశు హాస్పిటల్ అంటే చంటి బిడ్డ ఎవరైనా అప్పుడే పుట్టిన బిడ్డ ఉంటే ఆ బిడ్డను తీసుకెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేయొచ్చు. నిండు గర్భిణిని కూడా అక్కడ జాయిన్ చేసి అక్కడే డెలివరీ చేసుకోవచ్చు. నిజంగా డెలివరీ కేసు బయట చేయాలంటే 1,00,000 రూపాయలు పైమాటే. కానీ హిందూపురంలో ఎవరికైనా డెలివరీ వేయాలి, ఈ మాతా శిశు సంక్షేమ కేంద్రంలో వేయాలంటే ఫ్రీగా డెలివరీ చేసుకుని బయటికి రావచ్చు. ఇలా చూసుకుంటే హిందూపురంలో నిజంగా ఒక్కొక్క ఘట్టం అద్భుతమైన ఘట్టం. నిజంగా ఈ ఘనత, ఈ కీర్తి బాలకృష్ణ గారికి దక్కుతుంది. మరి అక్కడ ఉంటే రోడ్స్ కావచ్చు, హైవేస్ కావచ్చు, ప్రధాన పంట కాలువలు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ సదుపాయాలు కావచ్చు, ఇవన్నీ కూడా అద్భుతంగా విద్యార్థులకు అధునాతమైన కాలేజీలు, వాళ్ళ కోసం లైబ్రరీసు, నిత్యం వారానికి ఒకటైనా సరే అక్కడ జాబ్ మేళ జరుగుద్దండి. నిజంగా ప్రతి వారం మినిమం ఒక 20 నుంచి 30 మంది విద్యార్థులు అనేక బహుళ జాతి కంపెనీలో ఉద్యోగాలు పొందే పరిస్థితి అక్కడ దక్కుతుంది. మరి నేను అనుకుంటున్నాను, ఇవన్నీ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే బహుశా మామ అల్లుళ్ళు అభివృద్ధిలో పోటీ పడుతున్నారా అనిపిస్తుంది. mangalagiriలో మరి నారా లోకేష్ గారి అభివృద్ధి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు hindupuramలో మరి ఈయన అభివృద్ధి మనం చూసుకుంటున్నాం, బాలకృష్ణ గారు. సో అభివృద్ధి విషయంలో ఈ మామ అల్లుడు సవాలు, మామ అల్లుడు అభివృద్ధి మరి ఇంకా ఎంత దూరం పోతుందో, ప్రజలు ఇంకా ఎన్ని అధునాతమైన సౌకర్యాలు అందిపుచ్చుకుంటారనేది మనం వేచి చూడాలి. Thank you.